నా పేరు ఎంఎస్ నాగరాజు, జిల్లా పరిషత్ హై స్కూల్ yanamadala ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం, విద్యా సంవత్సరం, మరి విద్యార్థులకి అనుగుణంగా ఉండటం కోసం మన పాఠశాలలో పరిశుభ్రంగా పర్యావరణం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని చేపట్టాం. అనేక రకాలైన మొక్కలు నాటాం. ఆ మొక్కలు చాలా పెరిగి పెద్దవయ్యి ఈ రోజు చాలా పరిశుభ్రంగా మంచి ఆక్సిజన్ ఇవ్వటానికి విద్యార్థులకి ఎంతో దోహదం చేస్తున్నాయి. అట్లాగే ఇప్పుడు ఈ విద్యా సంవత్సరానికి అనుకూలంగా ఈ మన పడినటువంటి వర్షానికి చెత్తా చెదారం అంతా కూడా పాఠశాలలో చేరుండటం చేత ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఆ యొక్క కార్యక్రమాన్ని మొత్తం శుభ్రం చేసేసి, అలాగే పాఠశాల బాత్రూమ్స్ అన్ని కూడా క్లీన్ చేసి, అలాగే పాఠశాలలో తాగునీటి యొక్క ఆ యొక్క మిషన్ మొత్తం ఆ పరికరాలని కూడా రిపేర్ చేసేసాం. చక్కగా రెడీగా ఉంది. పాఠశాల విద్యార్థులకి మంచి తాగునీరు, శుభ్రమైనటువంటి తాగునీరు రెడీగా ఉంది. అలాగే
మాస్టర్, ఇప్పుడు రేపు రాబోయే విద్యా సంవత్సరంలో విద్యార్థులకి అన్ని వసతులు కూడా పరిపూర్ణంగా ఏర్పాటు చేశారు సార్?
అన్ని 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 వసతులు ఏ విద్యార్థి కూడా అసలు మాకు ఇది బాగాలేదని చెప్పేటువంటి అవకాశం మన పాఠశాలలో ఇవ్వటం జరగట్లేదు.
ఓకే.
ప్రతిదీ కూడా విద్యార్థికి అనుకూలంగా చక్కగా వాళ్ళు మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చదువుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో పాఠశాల ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి యొక్క మన పాఠశాలలో పనిచేసేటువంటి ఆయమ్మలు కానీ వీళ్ళు కానీ ఇదంతా కూడా యుద్ధ ప్రాతిపదికన పాఠశాల పరిశుభ్రం.
అదే ఎంతమంది చూసాం సార్, మీరే స్వయంగా ఇక్కడ ఓడవటం, చెత్త ఎత్తటం అది కూడా మేము పరిశీలించాము.
అవును, విద్యార్థుల కోసం మేము ఏ పని చేయడానికైనా సిద్ధమే.
అవును.
ఎందుకంటే నా దగ్గర చదువుకునే విద్యార్థులు నా పిల్లలతో సమానం కాబట్టి మరి వారికి కావాల్సినటువంటి వసతులు సమకూర్చడం నా బాధ్యతగా నేను చేపట్టడం జరిగింది.
Okay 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 okay
అలాగే ప్రతి విద్యార్థి కూడా పండుగ వాతావరణంలో మా పాఠశాలకు రావాలి, మా పాఠశాలలో కూడా పండుగ వాతావరణంలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకోవాలంటే మంచి ఉద్దేశంతో మరి మన గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని కూడా కొత్త విద్యా సంవత్సరంకి మా పాఠశాల తరపున ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
okay okay sir, all the best sir.
Thank you. Thank you.